నమస్కారం, జేపీ న్యూస్కు స్వాగతం. వెంకటగిరి పట్టణంలో స్థానిక ఆర్ఎన్బి అతిథి గృహం నందు ZP chairman Bommireddy Raghavender Reddy press meet ఏర్పాటు చేశారు. ఈ ప్రెస్ మీట్ నందు ఆయన మాట్లాడుతూ, వచ్చే ఎన్నికల్లో టీడీపీ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణకు టికెట్ ఇవ్వరు, ఒకవేళ ఇచ్చిన డిపాజిట్లు కూడా రానివ్వను అని అన్నారు. రైల్వే కాంట్రాక్ట్ దగ్గర, జాతీయ రహదారుల కాంట్రాక్టుల దగ్గర కమిషన్ కోసం అడ్డదారులు తొక్కే సంస్కృతి తనకు లేదు. జగన్మోహన్ రెడ్డి వెంకటగిరి నియోజకవర్గానికి పంపితే వచ్చానని, నాపై పోటీకి తన స్థాయి సరిపోదు అని జడ్పీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి సవాలు విసిరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, పలువురు కౌన్సిలర్లు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఒక నూతన ఉత్సవం వచ్చింది. అందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లే ఆ రోజు నాకు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాల లోపల 2019లో ఎలక్షన్లో ఎప్పుడు వచ్చినా పార్టీ శ్రేణుల్ని ఎదుర్కొనేదానికి సంసిద్ధులుగా ఉండాలని, దాంట్లో ముందుగానే మా కార్యకర్తలందరూ కూడా ప్రజల్లోకి పోయి ప్రతి ఒక్కరికి కూడా మనం చేయబోయే కార్యక్రమాలు, ఈ పార్టీ ఇప్పుడు ఏ రకంగా చేస్తున్న కార్యక్రమాలు కూడా ప్రజల్లోకి తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మాకు 9 ప్రజలకి 9 వాగ్దానాలు చేయడం, 9 కూడా దాంట్లో అవి తీసుకొని కూడా ఆయన కూడా అక్టోబర్ 27 తారీఖు నుంచి 6 నెలల పాటు దాదాపు 3000 కిలోమీటర్లు మేము మీ ముందరకు వస్తానని చెప్పడం మా కార్యకర్తలందరికీ కూడా, మా నాయకులకు కానీ అందరికి కూడా చాలా సంతోషంగా కలిగించిన మాట అందరికీ మేము ముందు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆ 9లో కూడా ఎంతో బాగా ఆలోచించి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా మనకి ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ముఖ్యంగా మా రోజు రైతు పక్షపాతి అనే పేరుంది. ఈ రోజు కూడా అదే మొట్టమొదటి స్లోగన్ కూడా ఉన్న 9లో మొట్టమొదటి రైతులకి ప్రయోజనం కలగనే ఉద్దేశంతో రైతులకి అందరికీ చిన్నకారు సన్నకారు రైతులందరికీ కూడా ప్రతి ఒక్కరికి 5 ఎకరాలు రైతులు ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో వీళ్ళకి రైతు భరోసా పేరుతో ఈరోజు ఆ కార్యక్రమం చేపట్టడం దాదాపు 50,000 రూపాయలు 4 సంవత్సరాలు ప్రతి మే నెలలో వచ్చేసేసి డైరెక్ట్గా బ్యాంక్ ద్వారా ఎవరు నిలబడినా ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీని గెలిపించాల్సిందని చెప్పి మా కార్యకర్తలకు చెప్తున్నా. వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఓడిపోయి ఉన్నాం కాబట్టి ఇక్కడ వాళ్ళకి అండగా ఉండమని నేను ఉంటున్నా. నువ్వు వచ్చేసేసి రేపు నాకు టికెట్ ఇస్తే డిపాజిట్ వస్తుందా, లేకపోతే ఎవరికి ఎవరికి డిపాజిట్ వస్తుందో, నువ్వు ఇదే పార్టీలో నువ్వు టికెట్ తెచ్చుకో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను డిపాజిట్ లేకపోతే నీకు డిపాజిట్ పోయేది ప్రజలు నిర్ణయిస్తారు. నువ్వు చేసే పరిస్థితుల్లో నువ్వు ఇంకా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా. ఇక్కడ వచ్చేసి ఎవరైనా.
Audio Jungle.